Welcome to our channel. వైశాఖ మాసంలో కుబేరుని యొక్క కటాక్షం, విష్ణు కుబేరుని యొక్క కటాక్షం ఈ రాశిలో వారి సిరి సంపదలు ఇస్తుంది. వైశాఖ మాసం విష్ణుమూర్తికి కుబేరునికి ప్రీతికరమైనది. మేషం, కర్కాటకం సహా మరికొన్ని రాశుల వారికి యొక్క మాసంలో ధనవృద్ధి, అదృష్టం లభిస్తుంది. విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయటం వల్ల ఈ యొక్క అనుగ్రహం పొందుతారు. కొన్ని రాశుల వారికి ఆకస్మిక ధనలాభం వస్తుంది. ఆస్తి లాభం, ఎన్నో యోగాలు కలగటానికి అవకాశాలు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా వైశాఖ మాసం అంటే విష్ణుమూర్తికి కుబేరునికి అత్యంత ప్రీతి. తమకి ఇష్టమైన రాశుల్లో ఏదో ఒక మేలు చేయడానికి ఏదో ఒక విధంగా అదృష్టము కలగ చేయటంలో ఇద్దరు దేవతలు ప్రయత్నిస్తారని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. వైశాఖ మాసం అంతా విష్ణు సహస్రనామ స్తోత్రం పఠించడం వల్ల విష్ణుమూర్తి కాక కుబేరుడు కూడా ఎంతగానో సంతృప్తి చెంది తమకి ఇష్టమైన వరాలను కురుస్తారని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ముఖ్యంగా మే ఇరవై ఏడు వరకు కొనసాగే వైశాఖ మాసంలో ఈ ఇద్దరు దేవతలు తమకు ఇష్టమైన మేషం, కర్కాటకం, సింహ, వృశ్చిక, ధనుస్సు, మీనరాశుల వారికి ధనలాభాలను అందించే అవకాశం ఉంది. మేషరాశి వారికి యొక్క మాసమంతా గురువు, రాశ్యాధిపతి కుజుడు బాగా అనుకూలంగా ఉన్నాయంటే అందుకు కారణం విష్ణు అనుగ్రహించడమే. ఈ రాశి వారి నిత్యం విష్ణు సహస్రనామ స్తోత్రం పఠించడం వల్ల తప్పకుండా ఈ సంపద దేవతల అనుగ్రహం పొందుతారు. అనేక మార్గాల్లో ఆదాయ వృద్ధి చెందుతుంది. అనేక కొత్త అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా తక్కువ శ్రమతో ఎక్కువ లాభాలు పొందుతారు. సగటు వ్యక్తి సైతం సంపన్నుడయ్యే అవకాశం ఉంది. కర్కాటక రాశి వారికి అన్న రాశ్యాధిపతి చంద్రుడన్న విష్ణువుకు కుబేరుడికి ఎంతో ఇష్టం. ఈ రాశికి ప్రస్తుతం కుజ శుక్రులు అనుకూలంగా ఉండాలని బట్టి ఈ రాశికి దేవతలు అనుగ్రహించిన బట్టి భావించవచ్చు. కొద్ది ప్రయత్నంతో ఈ రాశి వారికి అనుగ్రహం లభిస్తుంది. వీరికి విష్ణు సహస్రనామ స్తోత్రం తప్పకుండా అనేక కష్టనష్టాల నుండి గట్టించడం పాటు సంపన్నుడిగా మార్చే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభాలు ఉన్నాయి. రావాల్సిన సొమ్మంతా చేతికందుతుంది. సింహరాశి వారికి విష్ణు అనుగ్రహం కలుగుతుంది. రాశ్యాధిపతి రవి బాగా అనుకూలంగా ఉన్నందువలన కొద్దిపాటి విష్ణు ప్రార్థనతో కుబేరయోగం పట్టే అవకాశం ఉంది. దాదాపు పట్టిన నెల బంగారం అవుతుంది. ఒకటి రెండు సార్లు తప్పకుండా లక్ష్మీ యోగాలు పట్టే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారికి కూడా అద్భుతమైన యోగాలు రాబోతూ ఉన్నాయి. విష్ణు సహస్రనామాలతో ఈ రాశి వారి యొక్క భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది. ఆర్థికంగా గట్టి పునాదులు ఏర్పడతాయి. ధనుసు రాశి వారికి కూడా ఇది ఒక అద్భుత సమయము. చేపట్టిన ప్రతి పనిలోని మీదే విజయము. మీనరాశి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలా ఈ యొక్క ఐదు ఆరు రాశుల వారి యొక్క భవిష్యత్తే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.